హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిన్న తిరుపతిలో జరిగినటువంటి సభలో తన మాట్లాడిన మాటలకి ఈరోజు మనము ఒక 2 నిమిషాలు మాట్లాడదామండి. ఇది ఎందుకురా ఈ వీడియో చేస్తున్నాను అంటే, పవన్ కళ్యాణ్ గారు హిందూస్ గురించి, క్రిస్టియానిటీ గురించి, మళ్ళానక్క ముస్లిమ్స్ గురించి మాట్లాడారు నిన్న తిరుమలలో. అయితే అలా మాట్లాడిన దానివల్ల ముస్లిమ్స్కి ఏమన్నా బాధ కలిగిందా, ముస్లిమ్స్కి ఏమన్నా ఎఫెక్ట్ అయిందా, ముస్లిమ్స్ ఓట్లు పవన్ కళ్యాణ్ గారికి పడవా, లేదా ముస్లిమ్స్లో చిరంజీవి కళ్యాణ్ గారి గురించి తప్పుడు అభిప్రాయం వచ్చిందా అనే దాని గురించి ఒక 2 నిమిషాలు మీతో మాట్లాడతాను. ఇది మెయిన్ ఏంట్రా అంటే, కళ్యాణ్ గారు చెప్పింది ఏంట్రా అంటే, ముఖ్యంగా మూడే మూడు విషయాలండి. ఏంట్రా అంటే, నెంబర్ 1, ముస్లిమ్స్ వచ్చి అల్లా అంటే చాలు వాళ్ళు నిలిచిపోతారు, మన హిందూస్ అయితే గోవిందా గోవిందా అన్నా కానీ నిలవరు అని చెప్పి చెప్పారు. తర్వాత ముస్లిమ్స్లో వచ్చి ఎవరినన్నా ఒక మాట అన్నారంటే కోర్టులు కూడా చాలా చక్కగా స్పందిస్తాయి, అదే హిందూస్ అంటే ఎక్కడ స్పందించదు. నెంబర్ 3, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఎవరినన్నా అయిపోయిన ఎవరన్నా కానీ వాళ్ళు కూడా వచ్చేసి కంపల్సరీగా ఎంతో ధర్నాలు, ఎంతో గొడవలు అలా చేస్తారు. మన రిలీజియన్ అట్లా పవర్ చూపియాలా అని చెప్పేసి, మన రిలీజియన్ ఒక మర్యాద ఇయ్యాలా అని చెప్పేసి. హిందూస్లో కోసంత కూడా అది లేదు అనేది పవన్ కళ్యాణ్ గారు అయితే స్పష్టంగా చెప్పారు. ఇది ముస్లిమ్స్కి ఏమన్నా వేరే రకంగా ఇది అర్థం చేసుకున్నారా వాళ్ళు అని చెప్పేసి నాకైతే ఒక డౌట్ వచ్చి మా ఫ్రెండ్స్ని, మా ఊరిలో ఉన్న ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి నేనే విచారించానండి. ఏంట్రా అంటే, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు వాళ్ళు కూడా అందరూ ఈ ఊర్లో కూడా, మా ఊర్లో కూడా, కర్ణాటక మాది అయినా కానీ పవన్ కళ్యాణ్ గారికి పిచ్చి అభిమానులు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టపడని వ్యక్తులు ఎవరూ లేరు. పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ నన్ను ఇలా చేశారు కదా, మీ ఒక అభిప్రాయం ఏంటి అని అడిగితే వాళ్ళు ఒకటే చెప్పారండి, ఆయన మాట్లాడింది 100% రైట్. ఆయన ఏంటి మా గురించి ఏం చెప్పారు, మా గురించి ఇంకా పొగుడుకొని చెప్పారు కానీ మమ్మల్ని కించపరచలేదు. ఆయన ఎప్పుడు ఏం చెప్తారు, మా సంప్రదాయాన్ని నేను పూజిస్తానే కానీ ఏ సంప్రదాయాన్ని నేను కించపరచను అని చెప్పి పూసగుచ్చినట్టు చెప్పారు. కాబట్టి మాకేంటి, మా సంప్రదాయాన్ని ఆయన ఎప్పుడూ కించపరచలేదు, మమ్మల్ని కూడా గౌరవిస్తానని చెప్పేసి చెప్పారు. తర్వాత ఆయన ఏం చెప్పారు, అల్లా అంటే ముస్లిమ్స్ ఆగిపోతారు, గోవింద గోవింద అని హిందూస్ ఆగరు అన్నారు. అంటే మా సంప్రదాయాన్ని ఆయన గౌరవించారు. మేము ఎంతరా అల్లాకి మర్యాద ఇస్తాము అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పారే కానీ మమ్మల్ని కించపరచలేదే ఎక్కడ. మేమేమైనా అల్లా అన్నా కానీ ముస్లిమ్స్ ఏమైనా ఇట్లా అట్లా అంటే మాకు కూడా బాధ అవుతుంది. కాకపోతే మేము అలా కాదు, మేము అల్లా అంటే ఎక్కడికి ప్రాణం ఇస్తాము అనేదే చెప్పిండారు. కాబట్టి మా దేవునికి మేము ఇచ్చే ప్రాణమే పవన్ కళ్యాణ్ గారు చెప్పిండారు కాబట్టి మేము ఎందుకు బాధపడాలని చెప్పి చెప్పారండి. ఎందరిని అడిగినా అందరూ కూడా అంతే, ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని కించపరచలేదు, ఇంకా మాలా మమ్మల్ని చూసి నేర్చుకోండి అని చెప్పేసి చెప్పారు. కాబట్టి మాకు ఇంకా సంతోషం అవుతుంది. మీరు కూడా అంతే, అయ్యో చూడరా ఆ పిల్లాడు ఎంత ప్రయోజకుడయ్యాడు, వాడిని చూసి నువ్వు నేర్చుకో అంటే ఆ పిల్లాని ఖుషి అవుతుంది. కానీ మా బాధ అయ్యల్దు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలా అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. దాంతో నాకు ఒక క్లారిటీ వచ్చిందండి. ఎందుకంటే ఒక 10 జనాలు నన్ను అడిగింటాను, 10 జనాలు కూడా సేమ్ ఇదే మాదిరి రెస్పాన్స్ రావడంతో నాకు కూడా ఒక క్లారిటీ వచ్చిందండి. ఓ, ముస్లిమ్స్ కూడా పవన్ కళ్యాణ్ గారిని తప్పు అర్థం చేసుకోలేదు, ఎవరు కూడా తప్పు అర్థం చేసుకోలేదు, అందరూ కూడా కరెక్ట్గా అర్థం చేసుకుని మరి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నిలుస్తారు అని చెప్పేసి. వాళ్ళు ఇంకొక మాట అన్నారండి, మీ హిందూస్లో కూడా అంతే కాస్త భక్తి అనేది ఉండాలి అని చెప్పి చెప్పారండి. మా హిందూస్లో కూడా భక్తి ఉంది అంటే కానీ భక్తి ఉండొచ్చును, మీ ఇంటి వరకు కాదు, మీ హిందూ దేవుళ్ళే ఏమన్నా అన్నా కానీ మీరు రోడ్లకు రాకపోతే ఎట్లా? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చెప్పింది 100% రైటు. మీరు కూడా అంతే కొంచెం స్టెప్ ఎత్తుకునేసి మీ హిందూ ధర్మం కోసం కాపాడాలని చెప్పేసి రావాలా. మేమైతే వచ్చేసి మా బిజినెస్సే అవసరం లేదు. ఒక షాప్ అతని దగ్గరికి వెళ్తే 2 గంటలు అయ్యిందిరా అంటే నమాజ్కి అని చెప్పేసి మాకు 1,00,000 రూపాయలు ఇస్తామన్నా మేము షాప్ క్లోజ్ చేసుకుని నమాజ్కి వెళ్తాము, మీ హిందూస్ వెళ్తారా అనేసి అడిగాడండి అతను. మేమైతే కంపల్సరీ ఉగాది పండుగ వచ్చిందిరా అంటే మాకు బిజినెస్ జాస్తి అవుతుంది అని చెప్పేసి ఆ రోజు బిడువు చేసుకుని కూడా గుడికి వెళ్ళాలంటే టైం ఉండదు కాబట్టి గుడికి కూడా ఒక్కొక్కసారి వెళ్ళమండి. అలాంటి పరిస్థితులు హిందూది. కానీ ముస్లిమ్స్ అలా కాదండి, ఎప్పుడైనా సరే అల్లాకి మాత్రం వాళ్ళు ఇచ్చే మర్యాద అంత మర్యాద ఇస్తారనమాట. అలాంటి వాళ్ళని చూసి నేర్చుకునేది 100% తప్పే కాదు. మనం కూడా అంతే పవన్ కళ్యాణ్ గారి బాటలోనే నడవాలి. పవన్ కళ్యాణ్ గారు ఏమైతే చెప్పారో అది ఖచ్చితంగా జరిగి తీరాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఏ ముస్లింని ఆయన కించపరచలేదు. మా ఊరిలో అడిగినట్లే మీ ఊర్లో కూడా మీరు అడగకుండా ముస్లిమ్స్ అందరి మద్దతు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడూ ఉంటుంది. ఆయన చెప్పింది ఒకే మాట, హిందూ ధర్మంని నేను పాటిస్తాను, ముస్లిమ్స్ ధర్మంని 100% గౌరవిస్తానని చెప్పేసి. ముస్లిమ్స్ ధర్మంని ఎంతలా గౌరవిస్తారు అనేది మొన్నటికి మొన్న ఒక కొందరు లేడీస్, ముస్లిమ్స్ లేడీస్ పోయి ఆయనకి ఏదో ప్రాబ్లమ్స్ చెప్తే ఖచ్చితంగా నేను దీన్ని విచారించేసి మీకు న్యాయం చేస్తామని చెప్పి, మళ్ళా పిఠాపురంలోనే ఇది కూడా జరిగింది, న్యాయం చేస్తామని చెప్పి మళ్ళా దాన్ని క్లీన్గా వాళ్ళకి న్యాయం జరిగిందంట. అలా ఆయన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే మనిషి. కాకపోతే అన్ని ధర్మాలు ఉండాలి అనేది ఆయన ఒక అభిప్రాయము. ఆయన అభిప్రాయాన్ని గౌరవిస్తూ, ఆయన అభిప్రాయాన్ని పాటిస్తూ పవన్ కళ్యాణ్కి ఎప్పుడు మద్దతుగా నిలుద్దాం. జై హింద్, జై జనసేన.